మీరందరూ చూసుంటారు, ఏప్రిల్ నుంచి జూన్ వరకు వర్షాలు లేక పంటలు పెట్టే పరిస్థితి లేదు.
నీ ఒపీనియన్ ఓడరా అడిగిండు, మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
కానీ ఏ విధంగా కేంద్రం నుంచి మనకు వచ్చిన ఈ ఎరువులు గాని యూరియా ఎక్కడ మాయమైంది?
ఇదంతా నీ ట్రైనింగే కదరా. నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
అలాగే మీరు చూస్తే జూలైలో ఏదైతే వీళ్ళు ఎరువుల పంపిణీ చేశామన్నారో ఆ ఎరువుల పంపిణీకి రైతులు పండించిన పంటకి ఏమన్నా పొంతనుందా?
అబ్బా, లాజిక్ మాట్లాడుతున్నాడు రా, లాజిక్.
అలాగే ఈ రోజు చూస్తే లక్షల టన్నుల యూరియాని కేంద్రం మీకు పంపిస్తే
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తే నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు.
ఎప్పటికన్నా తక్కువగా 70% మాత్రమే రైతులు సాగు చేశారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మరి యూరియా మిగిలిపోవాలి కదా, ఎందుకు ఈ రోజు యూరియా మిగిలిపోకుండా
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
యూరియానే దొరకకుండా ఈ రోజు రోజుల తరబడి ఎండల్లో క్యూలు కట్టి నిలబడి
సైతాన్ వేదాలు వల్లిస్తుందా?
ఆఖరికి నించోలేక సొమ్మసిల్లి వాళ్ళ చెప్పుల్ని క్యూలో పెట్టి పక్కన కూర్చునే పరిస్థితి ఈ రోజు రైతులకు వచ్చింది.
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
ఇది ప్రజాస్వామ్య దేశమా, నియంతృత్వ పాలన అర్థం కావట్లేదు.
నాకు అర్థం కాలేదు సార్.
ఒక రైతుకు కష్టం వచ్చినప్పుడు తమ ఎమ్మెల్యేల ద్వారానో అక్కడ జరుగుతున్నవి తెలుసుకొని
నీ వల్ల వీడు కూడా నాకు సలహాలు ఇస్తున్నాడు.
ఆ సమస్యను పరిష్కరించాలి. అంతేగాని సమస్య లేదు, అందరికీ సరిపోయేంత పెట్టామని అబద్ధం చెప్పారు.
ముందు నువ్వు పూర్తిగా నిక్కచ్చిగాడు.
ఆ తర్వాత క్యూలో నించున్న రైతులు చూసి బఫే కోసం నించున్నట్టుంది అని చెప్పి అచ్చెన్నాయుడు ఈయనంటే అడ్డదిడ్డంగా తిని పెరిగాడు.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.